హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనం మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో స్థానికంగా Koilkonda మండలం స్థానికంగా అంకిల్ల గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాం. ప్రస్తుతం దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్ సంబంధించిన ఒక హడావిడి అయితే కొనసాగుతుంది. అది ఈరోజు ఈవినింగ్ ఇంకొక 2-3 గంటల్లో ఎలక్షన్ సంబంధించిన ప్రచారానికి అయితే తెరపడనుంది. మరి స్థానికంగా గ్రామంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏంటిది? గత కొన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు 4 నెలలు అయితే కంప్లీట్ కావస్తున్నది. దానికి సంబంధించిన ఎమ్మెల్సీ కోడ్స్ ఉన్నాయా, ఎంపీ కోడ్స్ ఉన్నాయా, మరి దేనివల్ల కొంత సంక్షేమం ఆగిందా లేదా, స్థానికంగా కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టు వలన ఇక్కడ ఏదైనా లబ్ధి చేకూరనుందా లేదా, ఏంటిదని చెప్పేసి మనతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంపత్ గారు అయితే మనతో ఉన్నారు అంకిల గ్రామానికి సంబంధించి. సో వారి మాటలోనే క్షుణ్ణంగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎలా ఉన్నారన్న?
నమస్తే, బాగున్నామండి.
సో ఎలక్షన్ సంబంధించి స్థానికంగా ఈ అంకిల గ్రామ పంచాయతీలో మొత్తం ఓటింగ్ ఎంత ఉందా?
2375 అంకిల్ల గ్రామ పంచాయతీలో 3 తండాలు ఉన్నాయి. మర్రం తండా, పరిగుండు తండా, బోటనాయక్ తండతో కలుపుకొని అంకిల్ల గ్రామ పంచాయతీలో 2375 ఓటర్లు కలిగినటువంటి గ్రామ పంచాయతీ.
అంటే గతంలో అసెంబ్లీ గత ఏదైతే 4 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో జరిగిన మెజార్టీ కంటే, అంటే అప్పుడు దాదాపు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, అప్పుడే దాదాపు ఎంత మెజార్టీ?
గత శాసనసభ ఎన్నికల్లో అంకిల్ల గ్రామం నుంచి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ 232. అంకిల్ల గ్రామ పంచాయతీ ఎప్పుడైనా 30 సంవత్సరాలుగా ఈ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ కంచుకోట. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2014లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఇక్కడ ఉండేటటువంటి ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఉద్యమాన్ని నడిపించినటువంటి కేసీఆర్ గారికి 2 సంవత్సరాలు పట్టం కట్టడం జరిగింది. ఆ తదుపరి రెండు సార్లు పట్టం కట్టిన తర్వాత ఈ కేసీఆర్ ఇచ్చినటువంటి సంక్షేమ పథకంలో పూర్తి స్థాయిలో విఫలమై ప్రజలకు అందించినటువంటి ఇండ్లు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, పెన్షన్స్ కావచ్చు, తెల్ల రేషన్ కార్డు కావచ్చు, ఇవేవి అందకపోగా ప్రజలే ఒక అహంకార పాలన అంతమొందించి ప్రజాపాలనను తీసుకురావాలని గత శాసనసభ ఎన్నికల్లో మా గ్రామం నుంచి పర్ణికారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ 232 మెజార్టీని అందించడం జరిగింది.
అంటే గతంలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఢీకొట్టి అంత మెజార్టీ ఇచ్చారంటే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీ అధికారంలో ఉంది, ఇదే ప్రాంతం వ్యక్తి సీఎం ఉన్నాడు కాబట్టి ఇప్పుడు అంతకు మించిన రెట్టింపు మెజార్టీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
మేము గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనమల రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి 6 గ్యారంటీల్లో 48 గంటల్లోనే రెండు గ్యారంటీలను అమలు చేసి పూర్తి స్థాయిలో అమలు చేసి ఆడబిడ్డలకు ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, ఆ తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇవి అందించడంలో ప్రజలకు ఎప్పటికప్పుడు 6 గ్యారంటీల పైన నమ్మకం వచ్చి మిగతా ఏదైతే 4 గ్యారంటీలు ఉన్నాయో అవి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లాలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న కారణంగా మిగతా 4 గ్యారంటీలు ఆగిపోవడం జరిగింది తప్ప ఇది ప్రభుత్వ వైఫల్యం కాదు. ప్రజలైనా ప్రజలకు అర్థం చేసేటట్టు ఇంటింటి ప్రచారంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ కోసం కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి చల్లా వంశీచందర్ రెడ్డి గారి మెజార్టీ కోసం ప్రజల్లో ఉండేటటువంటి అనుమానాలను, అసత్యాలను మేము తొలగించి నివృత్తి చేసి బాధ్యతాయుతమైనటువంటి ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మిగతా 4 గ్యారంటీలు కూడా ఈ ఎన్నికల కోడ్ తదుపరి అమల్లోకి తెస్తామని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చెప్పడంతో ప్రజలందరికీ మేము ఈ విషయాన్ని ఇంటింటి ప్రచారంలో చేరవేశాం. వాటిలో భాగంగానే ఉచిత విద్యుత్ 2200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ అమలయ్యింది. ఎన్నికల కోడ్ సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లాలో అమలు కాలేదు. ఆ తర్వాత ఉండేటటువంటిది 500 సిలిండర్ ఏ అయితే హామీ ఇచ్చినామో ఆ హామీ కూడా అమల్లో ఉంది. ఎన్నికల సందర్భంగా ఇది మహబూబ్ నగర్ నియోజకవర్గాలలో ఇది అమలు కాలేదు కాబట్టి ప్రజలకు చెప్పినాం. ఎన్నికల కోడ్ తదుపరి ఇవి రెండు అమలుతో పాటు మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సమ్మక్క సారలమ్మ మీద ఒట్టేసి, ఈ రాష్ట్ర పవిత్ర ఆరాధ్య దైవాలైనటువంటి సమ్మక్క సారలమ్మ మీద ఒట్టేసి 15 ఆగస్టు లోపల రైతు రుణమాఫీ చేస్తామనేటటువంటిది, 2 లక్షల రుణమాఫీ చేస్తామని ఏదైతే 6 గ్యారంటీల్లో మేము హామీ ఇచ్చినామో వాటి పట్ల మా రేవంత్ రెడ్డి గారు చెప్పడం పట్ల ఆ విషయాన్ని మేము ప్రజల్లో స్పష్టంగా చెప్పగలిగినాం. రైతులంతా కూడా సంతోషం వ్యక్తం చేసి మరలా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలనేటటువంటి ఆలోచనలతో రైతులు ఉన్నారు, మా గ్రామంలో ఉండేటటువంటి ప్రజలు ఉన్నారు. ఇక్కడ మనం ప్రధానంగా తీసుకున్నట్టయితే ప్రజల్లో ఉండేటటువంటి ఏదైతే ఒక ప్రజాపాలన కొనసాగుతుందని వాళ్ళ కండ్లకు కట్టినట్టుగా వాళ్ళ ముందు 2 పథకాలను మేము కండ్లకు కట్టినట్టు చూపించినాం. మిగతా 4 పథకాలు ఏవైతున్నాయో తప్పకుండా మా పార్టీ మీద మాకు నమ్మకం ఉందని, మా ముఖ్యమంత్రి వారిల మీద కూడా నమ్మకం ఉందని ప్రజలందరూ మాకు చెప్తున్నారు. తప్పకుండా ఇచ్చినటువంటి 232 మెజారిటీయే కాదు, మన గ్రామం తరపున అత్యధిక మెజారిటీ ఇచ్చి సంక్షేమ పథకాలను సంపూర్ణంగా మాకు అందుతాయని ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
సో ప్రస్తుతం మన కాంగ్రెస్ పార్టీకి చెందిన శాసనసభ్యురాలైన పర్ణికా రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, ఇదే ప్రాంతం వ్యక్తి. ఇక సీఎం గారు కూడా ఇదే ప్రాంతం వ్యక్తి, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ వ్యక్తి. ఎంపీ ఒకటి కాంగ్రెస్ పార్టీకి చెందిన వంశీచందర్ రెడ్డి గారికి ఇస్తే గ్రౌండ్ లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ఒకటే పార్టీ ఉంటుంది. వలసల జిల్లా అయిన పాలమూరు ఇక అభివృద్ధి విషయంలో పరుగులు పెడుతుంది అనుకోవచ్చు.
తప్పకుండా మనం అనుకోవచ్చు. ఎందుకు అనుకోవచ్చు అంటే ఆనాడు బూరుగుల రామకృష్ణ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన మహబూబ్ నగర్ జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఈనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత నూతనంగా మన మహబూబ్ నగర్ జిల్లా నుంచి మన పాలమూరు ముద్దుబిడ్డ యనమల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెనుకబడిన ప్రాంతం, వలసల ప్రాంతమైనటువంటి మహబూబ్ నగర్ జిల్లాను అభివృద్ధి చెందుతుంది అనేటటువంటిది మనం మాటల్లో చెప్పేటికంటే కూడా మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారు కోడంగల్లో 69 జీవన్ ను అమలు చేస్తూ కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని అమలు చేస్తూ వాటికి కొంత బడ్జెట్ను కూడా కేటాయించడం పట్ల మహబూబ్ నగర్ బిడ్డలందరూ కూడా పూర్తి స్థాయి విశ్వాసం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి ఒక సారథిని ఇచ్చినాం. తెలంగాణ రాష్ట్రం నుంచి ఢిల్లీకి వారధిగా ఒక మన పాలమూరు ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ చల్ల వంశీచంద్ రెడ్డి గారిని ఆశీర్వదించి ఢిల్లీకి పంపిస్తే మరికొన్ని నిధులు సెంట్రల్ నుంచి మరికొన్ని నిధులు తెలంగాణ రాష్ట్రానికి తెచ్చి పాలమూరును సస్యశ్యామలం చేసి ఏదైతే వెనుకబడిన జిల్లాగా పాలమూరు జిల్లా ఉన్నదో వాటిని అభివృద్ధి పథం వైపు నడిపిస్తారని వీళ్ళిద్దరిపైన ఆ ప్రధాన బాధ్యత ఉందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సో ఫైనల్గా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే విధంగా ఎలక్షన్స్ పోటాపోటీ నడుస్తుంది. బీఆర్ఎస్ కొంచెం ఇంటర్నల్గా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది అనే విధమైతే నడుస్తున్నది. సో వీటన్నిటిని తీసుకుంటే ఫైనల్గా బీజేపీ ఈ ఎలక్షన్లలో ఎలక్షన్ ముందర కావచ్చు, అయోధ్య అని చెప్పేసి హిందువులను ఒక సెంటిమెంట్ రగిలించి ఓట్ల రూపంలోకి మార్చుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అవి ఎంత మేరకు ఫలిస్తాయో మే 13 రోజు అయితే మనం చూస్తాం. సో వీటన్నిటిని చూస్తే బీజేపీ కాంగ్రెస్కు గట్టి పోటీస్తుందని చెప్పుకోవచ్చా?
తెలంగాణ ప్రాంతంలో అలాంటి వాతావరణం ఏం కనిపించట్లేదు. తెలంగాణ ప్రాంతంలో తప్పకుండా కాంగ్రెస్ వైపు పట్టం కట్టాలనేటటువంటిది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. వాటిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండేటటువంటి కాంగ్రెస్ అందించినటువంటి ప్రజాపాలన, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. గతంలో ఉండేటటువంటి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి పేదోడికి ఇల్లు ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేసినాం, ప్రతి పేదోడికి కార్పొరేట్ తరహాలో వైద్యాన్ని అందించినాం, మంచి విద్యను అందించినాం. కాబట్టి ఈ నమ్మకం మళ్ళీ కావాలని 10 సంవత్సరాల ఈ అరాచక పరిపాలన అంతమొందించి మా కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వ్యక్తిని చూసి ఓటేయొద్దు, నరేంద్ర మోదీ గారి ముఖం చూసి ఓటేయమని ఒక ప్రచారం అయితే బయలుదేరడం జరిగింది. కాకపోతే ఇది ఎంత మేర ఫలిస్తుందని మనం చూసినప్పటికీ బీజేపీ అనేటువంటిది తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఎన్ని సీట్లు గెలిచిందో ప్రజలకు తెలుసు. బీజేపీకి ఓటేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగదనేటటువంటిది కూడా ప్రజలకు తెలుసు. ఈ బీజేపీ వాళ్ళు 2 సార్లు మాకు అధికారం ఇచ్చారు, మూడోసారి అధికారం కావాలని అయోధ్యలో ఒక రామ మందిర నిర్మాణం చేస్తే తప్పకుండా మళ్ళీ మేము అధికారంలోకి వస్తామనేటటువంటిది ఒక సెంటిమెంట్ని రగిల్చిండ్రు తప్ప అది సెంటిమెంట్కే పరిమితం అవుతుంది, అది యూట్యూబ్లకు పరిమితం అవుతుంది, అది సోషల్ మీడియాకు పరిమితం అవుతుంది తప్ప ఇది ప్రజలు వాటిని ఆసరా చేసుకోరు. గతంలో మన పూర్వీకులు శ్రీరాముని పూజించలేదా? గతంలో మన పూర్వీకులకు భగవంతుని పట్ల భక్తి లేదా? గతంలో మన పూర్వీకులు పోచమ్మ ముందు కోళ్లను కోయలేదా, మేకలను కోయలేదా? ఇవన్నీ ప్రజలకు భగవంతుని పట్ల భక్తి ఉన్నది. రామ మందిరం అనేటటువంటిది బీజేపీ సొంతంగా తన డబ్బులను ఏమి ఇచ్చి కట్టివ్వలేదు. ఇంటింటికి రూపాయి చందతో వసూలు చేసి ఆ నిధులు పూర్తి స్థాయిలో ఎంత మేర మిగిలినాయి, నిర్మాణానికి ఎంత మేర వాడుకున్నారనేటటువంటి లెక్కలు తెలిసినటువంటి బీజేపీ పార్టీని రామునికి మొక్కుడే బీజేపీని తొక్కుడే అనేటటువంటిది తెలంగాణ ప్రజలకు అర్థమైనటువంటి మాట అనేటటువంటిది మీకు స్పష్టంగా చెప్పదలుచుకున్నాం.
ఓకే, ఫైనల్గా మే 13కు సంబంధించి అంకిళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధిగా ఈ యొక్క గ్రామ ప్రజలకు కావచ్చు, ఈ మండల ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
తప్పకుండా Koilkonda మండలంలో ఉండేటటువంటి 44 గ్రామ పంచాయతీ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రజాపాలన అందిస్తున్నాం అనేటటువంటి పూర్తి విశ్వాసాన్ని ప్రజల్లో ఇప్పటి వరకు 100 రోజుల పాలనలో మేము కల్పించాం. మిగతా 4 గ్యారెంటీలు ఏవైతున్నాయో మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్ జిల్లా వాసి, తప్పకుండా వారికి తెలుసు ఇక్కడ ఉండేటటువంటి వలస ప్రాంతాలు, ఇక్కడ ఉండేటటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు Koilkonda మండలానికి అందించాలి, నారాయణపేట నియోజకవర్గానికి ఇవ్వాలనేటటువంటిది వారికి తెలుసు. 2005లో కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ ప్రాంతానికి ఒక మాట ఇవ్వడం జరిగింది. కీర్తిశేషులు నర్సిరెడ్డి గారు, కీర్తిశేషులు శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారు నక్సల్స్ తూటాలకు బలి అయినప్పుడు 2005లో వారు ఒక మాట ఇవ్వడం జరిగింది. మళ్ళీ చిట్టెం వారసత్వానికి మేము భవిష్యత్తులో అవకాశం ఇచ్చి తప్పకుండా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి వారిని ప్రజలు గెలిపించుకుంటే కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని అమలు చేసి ప్రజలకు సాగునీరు త్రాగునీరు అందించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామనేటటువంటిది ఆనాడు కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీ మళ్ళొకసారి పునరాలోచించి నారాయణపేట నియోజకవర్గంలో చిట్టెం వారసత్వమైనటువంటి శ్రీమతి పర్ణికారెడ్డి గారికి ఎమ్మెల్యే టికెట్ కేటాయించి ఇక్కడ ప్రజలకు ఒక నమ్మకం కలిగించి తప్పకుండా వారిని గెలిపిస్తే ఆనాడు కీర్తిశేషులు శ్రీ చిట్టెం నర్సిరెడ్డి గారు కలగన్న కల కోడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకం ఖచ్చితంగా అమలు చేస్తామని గౌరవనీయులు పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రస్తుత పిసిసి అధ్యక్షులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఆ కళను ఎప్పుడైతే సహకారం చేసిండ్రో ఆ కళ సహకార దిశగా వడివడిగా అడుగులు దొక్కుతున్నది. Koilkonda కూడా సాగునీరు త్రాగునీరు ఇస్తారని మొన్న పార్లమెంట్ ఎన్నికల భాగంగా శ్రీమతి పర్ణికారెడ్డి గారు, నారాయణపేట ఇన్ఛార్జ్ శ్రీ కుంభం శివకుమార్ రెడ్డి గారు ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం కలిగించి హామీ ఇవ్వడం వల్ల Koilkonda మండలంలో ఉండేటటువంటి 44 గ్రామ పంచాయతీలు అధిక మెజార్టీని ఇచ్చి ఈ Koilkonda మండలం ఎప్పుడైతే గత శాసనసభ ఎన్నికల్లో శ్రీమతి పర్ణికారెడ్డి గెలుపులో అత్యధిక మెజార్టీని ఇచ్చిందో, వాటికంటే మెరుగైనటటువంటి మెజార్టీని ఇచ్చి ఢిల్లీకి సారథిగా శ్రీ వంశీచంద్ రెడ్డి గారిని మీరు పంపించాలని Koilkonda మండల గ్రామ పంచాయతీలో ఉండేటటువంటి ప్రజానీకారం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇది ఏదేమైనా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో 100కు 100% కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పేసి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు అయినప్పుడు అన్నట్టు why not 14 parliament నియోజకవర్గాలు అనే విధంగా ఏదైతే పక్కనే రేవంత్ రెడ్డి గారి యొక్క కొడంగల్ నియోజకవర్గం కూడా ఇదే మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో ఉంది కాబట్టి ఏదైతే హైదరాబాద్, సికింద్రాబాద్ ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా కొడంగల్, నారాయణపేట కూడా రెండు దగ్గర దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఇది కూడా నా నియోజకవర్గంగానే భావిస్తా అని చెప్పేసి, సో ఆయన సీఎం అయిన తర్వాత మొట్టమొదటిసారిగా కూడా మొట్టమొదటి ప్రాజెక్ట్ ఆయన పట్టుకున్నది ఏదైతే కొడంగల్ నారాయణపేట ప్రాజెక్టు కూడా దానికి సంబంధించిన వర్క్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయికొచ్చింది. సో ఏదైతే ఎలక్షన్ కోడ్ సంబంధించి అది ప్రాక్టికల్గా అయితే వర్క్ అయితే అక్కడ స్టార్ట్ కాలేదు. వీటన్నిటికి సంబంధించి ఏదేమైనా 100కు 100% రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో అయితే గెలిపిస్తాము. ఏదైతే గత 10 సంవత్సరాలలో ఈ బీజేపీ ప్రభుత్వం మత రాజకీయాలు, మతాల పేరిట రాజకీయాలు చేసుడు కాదు, ఏదైనా పార్టీ అన్నప్పుడు అది అభివృద్ధికి సంబంధించిన ఏం చేసినాము, ఏం చేయలేము అనేది ప్రజలకు వివరించాలి తప్ప మతాలను, కులాలను వీటిని బేస్ చేసుకుని రాజకీయాలు ఈ తెలంగాణలో కావచ్చు, ఈ మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో చెల్లవని చెప్పేసి, సో వంశీచంద్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పేసి మనం సంపత్ గారి మాటలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేసాం.